Praise the lord. దేవుని నామంలో మీకు అందరికీ శుభములు కలుగును గాక. గత వాక్య భాగంలో మనం చదువుకున్నాం కదా, ఇజ్రాయెల్లో ఒకళ్ళు చేసిన తప్పు వల్ల వాళ్ళు హాయి మీదకు యుద్ధం వెళ్ళినప్పుడు వాళ్ళు అక్కడ ఓడిపోయారు. తర్వాత యెహోషువ పెద్దలందరూ కూడా బట్టలు చింపుకొని దేవుని సన్నిధిలో వాళ్ళు మొరపెట్టినప్పుడు దేవుడు ఏం చెప్పాడంటే, నా మాట మీరు వినలేదు, నా ఆజ్ఞ మీరు పాటించలేదు, శపితమైన దానిలో ఒకదాన్ని మీరు తీసుకొచ్చుకున్నారు కాబట్టి నేను మీకు దూరంగా ఉన్నాను అని చెప్తారు. తర్వాత ఏం జరిగిందో చూద్దాం. యెహోషువ గ్రంథము ఏడవ అధ్యాయము పదమూడవ వచనం మధ్యలోంచి చదువుకుందాము. దేవుడైన యెహోవా సెలవిచ్చినదేమనగా, ఇజ్రాయేల్లారా, మీ మధ్య శాపగ్రస్తమైన ఒకటి కలదు, మీరు దాన్ని మీ మధ్య ఉండకుండా నిర్మూలనం చేయ వరకు మీ శత్రువుల ఎదుట మీరు నిలవలేరు అని అంట. ఏమన్నా అంటే, మీలో ఒకళ్ళు తప్పు చేశారు కాబట్టి ఆ శాపగ్రస్తమైన దాన్ని మీ దగ్గర నుంచి తీసేసే వరకు మీ మధ్య నేను ఉండను, మీకు నేను తోడై ఉండను. సో మీ మీ శత్రువులు నేను తోడై ఉండకపోతే మీరు మీ శత్రువులు ఎదుట మీరు నిలవలేరు. నా వల్లనే, నేను మీకు తోడై ఉండ ఉండటం వలననే మీరు మీ శత్రువులను జయిస్తున్నారు. మనం ఒక్క హ్యాపీగా ఉంటున్నాము అంటే మనకి దేవుడు మనకు తోడై ఉంటేనే, మనకు అన్నీ ఆయన ఇస్తుంటేనే. నెల నెలా జాబ్స్ చేసి మనం శాలరీస్ తెచ్చుకుంటున్నామంటే ఆయన ఇస్తుంటేనే మనకు వస్తున్నాయి, అంతేగాని మనం మన పై ఆఫీసర్స్ ఇస్తే రావడం లేదు. ఆ ఇచ్చే మనసు, ఆ డబ్బు ఉండటము, ఆ ట్రెజరీలో ఉండటము, ఇవన్నీ దేవుడు చేస్తే కానీ మనకు రావడం లేదనమాట. తర్వాత ఉదయంన మీ గోత్రం, దేవుడు ఇంకా ఏం చెప్తున్నా అంటే, ఉదయంన మీ గోత్రంలో వరుసను బట్టి మీరు రప్పింపబడదురు. అప్పుడు యెహోవా ఏ గోత్రంను సూచించునో ఆ వంశం ప్రకారం దగ్గరకు రావాలను. యెహోవా సూచించు వంశం కుటుంబం ప్రకారం దగ్గరకు రావాలను. యెహోవా సూచించు కుటుంబం పురుషుల వరుస ప్రకారం దగ్గరకు రావాలను. దేవుడు ఇంకా ఏం చెప్తున్నా అంటే, రేపు ఇజ్రాయెల్ అందరిని పిలిపించు, గోత్రముల ప్రకారం వాళ్ళని పిలిపించు. ఆ గోత్రం ప్రకారం పిలిపించినప్పుడు నేను నీకు చెప్తాను, ఆ ఏ వంశం అయితే నేను వస్తుందో ఆ వంశం వాళ్ళందరినీ తర్వాత దగ్గరికి రప్పించు. మళ్ళీ వాళ్ళందరిలో చూసినప్పుడు నీకు ఏ కుటుంబము అంటే ఎవరు తప్పు చేసినా నేను చెప్తాను, ఆ కుటుంబాన్ని తీసుకురావాలి. ఆ కుటుంబం వచ్చిన తర్వాత మళ్ళీ వాళ్ళలో పురుషుల దగ్గరికి తీసుకు వాళ్ళందరినీ రప్పించు, ఇలాగ చెప్పాడంట. అప్పుడు శపితమైనది ఎవరి వద్ద దొరుకునో వానిని వాని కలిగిన వారిని అందరినీ అగ్ని చేత కాల్చివేయవలెను. ఎలాగనగా వాడు యెహోవా నిబంధన మీరి ఇజ్రాయెల్లో దుష్కార్యం చేసినవాడు. ఆ జ పురుషులందరూ పిలిపించుతావు కదా, ముందేమన్నారు దేవుడు? గోత్రముల ప్రకారం పిలిపించమన్నారు. గోత్రములందరూ వచ్చారంట. వచ్చిన తర్వాత ఏమవుతుంది, దేవుడు ఏం చెప్తా అంటే, ఆ గోత్రం పిలిపించినప్పుడు వాళ్ళలో ఏ వంశమో చెప్తారన్నమాట. ఆ వంశం మిగిలిన వాళ్ళందరూ వెళ్ళిపోండి, ఆ వంశం వాళ్ళందరూ నిలబడండి అన్నప్పుడు ఆ వంశం వాళ్ళందరూ నిలబడతారు. తర్వాత మళ్ళీ అక్కడి నుంచి కుటుంబాలు, ఆ వంశంలో ఏ కుటుంబం తప్పు చేసిందో ఆ కుటుంబం నిలబెడతాడు దేవుడు. ఆ కుటుంబం నిలబెట్టిన తర్వాత ఆ కుటుంబంలో పురుషులు మళ్ళీ నిలబెట్టినప్పుడు అది ఎవరి దగ్గర దొరుకుతుందో అతను అక్కడ తప్పు చేసిన అతను అనమాట.
అయితే మనము పంతొమ్మిదవ వచనం చూసుకున్నట్లయితే అలా చేసినప్పుడు ఏమవుతుందంటే అది ఆకాను అనే అతనికి వస్తుందన్నమాట. అతను తప్పు చేస్తాడు. పంతొమ్మిదవ వచనం చూసుకున్నట్లయితే, అప్పుడు యెహోషువ ఆకానుతో, నా కుమారుడా, ఇజ్రాయేల్ దేవుడైన యెహోవాకు మహిమలు చెల్లించి ఆయన ఎదుట ఒప్పుకొని నీవు చేసిన దాన్ని మరుగు చేయక నాకు తెలుపుమని నిన్ను వేడుకొంచున్నాను అని చెప్పు. మరి ఇతను చేసినప్పుడు తనకు ఆకాను అనే అతను పట్టుబడతాడు. పట్టుబట్టినప్పుడు యెహోషువ అంటున్నాడు, అమ్మా నువ్వు ఏం తప్పు చేశావో అది దేవుని ఎదుట నువ్వు ఒప్పుకో అని చెప్పాడంట. ఆకాను యెహోషువతో, ఇజ్రాయేల్ దేవుడైన యెహోవాకు విరోధంగా నేను పాపం చేసినది నిజము. అప్పుడు తను ఒప్పుకున్నా అంట, నిజమేనండి నేను తప్పు చేశాననంట. దోపుడు సొమ్ములో ఒక మంచి షీనారు పై వస్త్రమును, రెండు వందల తులముల వెండిని, ఏబది తులముల ఎత్తుగల ఒక బంగారు కమ్మిని నేను చూసి వాటిని ఆశించి తీసుకుంటుని. ఆ రోజు మనం యుద్ధంకి వెళ్ళినప్పుడు ఒక మంచి పై వస్త్రం, షీనారు పై వస్త్రం అంటే ఒక పట్టు వస్త్రం అయి ఉండొచ్చేమో అది, అదొకటి తీసుకున్నాను. తర్వాత రెండు వందల తులముల వెండిని తీసుకున్నాను. అంత మాత్రమే కాదు, ఏబది తులాలు ఎత్తుగల ఒక బంగారు కడ్డీని కూడా నేను తీసుకొని వచ్చాను. నేను తప్పు చేశానని ఆ ఆకాను ఒప్పుకున్నాడంట. అదిగో నా డేరా మధ్య అవి భూమిలో దాచబడి ఉన్నాయి, ఆ వెండి దాని క్రింద ఉన్నదని ఉత్తరమిచ్చి తాను చేసినంతయు ఒప్పుకొను. అవి తీసుకొచ్చి ఎక్కడంటే వాళ్ళు ఈ గుడారాలు వేసుకుని ఉన్నారు కదా, ఆ గుడారాలు భూమి తవ్వి దానిలో దాచిపెట్టాడంట ఎవరికి కనపడకుండా. అదంతా ఒప్పుకున్నా అంట, నిజమే నేను చేశానని ఒప్పుకున్నా అంట. అప్పుడు యెహోషువ దూతలను పంపగా వారు ఆ డేరా యొద్దకు పరిగెత్తి చూచినప్పుడు అది డేరాలో దాచబడి ఉండెను, ఆ వెండి దాని క్రింద ఉండెను. తర్వాత మనుషులు పంపించినప్పుడు యెహోషువ వాళ్ళు వెళ్ళి చూసి తవ్వి అవి తీసుకొచ్చారంట. కాబట్టి వారు డేరా మధ్య నుండి వాటిని తీసుకొని యెహోషువ వద్దకును ఇజ్రాయెల్ వద్దకును తెచ్చి యెహోషువ యెహోవా సన్నిధిని ఉంచిరి. తరువాత యెహోషువ ఇజ్రాయెల్ అందరును జెరహు కుమారుడైన ఆకానును, ఆ వెండిని, ఆ పై వస్త్రమును, ఆ బంగారు కమ్మిని, ఆకాను కుమారులను, కుమార్తెలను, ఎద్దులను, గాడిదలను, మందలను, డేరాను, వారికి కలిగిన సమస్తమును పట్టుకొని ఆకోరులోనికి తీసుకొచ్చారంట. మరి దేవుడు సెలవిచ్చినట్టుగా ఆ ఆకాను, తర్వాత కుమారులు, కుమార్తెలు, ఆ వెండి, ఆ పై వస్త్రము, ఆ పట్టుబట్ట, తర్వాత ఆ బంగారము, తర్వాత ఆయన కలిగిన ఎద్దులు, గాడిదలు, అంత మాత్రమే కాదు కానీ వాళ్ళు నివసించిన ఆ డేరాని, ఆ గుడారం గుడ్డని కూడా తీసుకొని వచ్చారంట వాళ్ళు. అవన్నీ తీసుకొచ్చేసి యెహోవా సన్నిధికి తీసుకొచ్చినప్పుడు యెహోషువ, నీవేళ మమ్మను బాధపరిచివి, నీవు యెహోవా నిన్ను బాధపరచునుగా ఇజ్రాయేల్ అందరూ వారిని రాళ్లతో చావగొట్టిరి. వారిని రాళ్లతో కొట్టిన తరువాత అగ్ని చేత కాల్చి వారి మీద రాళ్లను పెద్ద కుప్పగా వేసిరి. అది నేటి వరకు ఉన్నది. అప్పుడు యెహోవా కోపోద్రేకం విడిచిన వాడై మళ్ళుకొను. అందుచేతను నేటి వరకు ఆ చోటుకు ఆకారులోయ అని పేరు.
వాళ్ళు తీసుకొచ్చి ఎందుకు ఇలా చేశావు, నీ వల్ల మేమంతా శప్తమవుతున్నాం, దేవుడు మమ్మల్ని అందరినీ విడిచిపెట్టి వెళ్ళాడని చెప్పేసి వాళ్ళందరినీ తీసుకొచ్చి రాళ్లతో కొట్టి చంపేసిన తర్వాత అగ్ని పెట్టి కాల్ చేసి దాని మీద రాళ్ళన్నీ పోసారంట. పోసి అది ఇప్పటికి కూడా ఆ స్థలంలో ఉందంట. దాని పేరు ఆకోరు లోయ. ఆకోరు లోయ అంటే బాధ, బాధ తప్తమైన లోయ అని అనమాట. దేవుడు చూసారా, మరి ఒక్కళ్ళు తప్పు చేస్తే కుటుంబంలో కూడా అండి, మనం కుటుంబం మంచిగా కట్టబడాలంటే అందరము మంచిగా ఉండాలి. ఒక్కళ్ళైనా కుటుంబంలోంచి తప్పిపోతున్నారంటే ఆ కుటుంబంలో ఏ కార్యం కూడా త్వరగా జరగదు కూడా. దేవుడు అందరూ బాగుండాలి, మంచిగా ఉండాలనుకుంటారు, కానీ ఒక్కళ్ళు కూడా నాశనమైపోవాలని కోరుకోరు కదా. సో మన కుటుంబం చూసుకున్నా మన కుటుంబంలో అందరూ బాగుండాలి, మనం ఎత్తబడు జనాంగంలో మన కుటుంబంతో సహా మన సంఘంతో సహా మనం నిలబడాలి, మన వాళ్ళందరూ ఉండాలి, మన కుటుంబాలు, మన బంధువులు వీళ్ళందరూ కనిపించాలని మనం కోరుకుంటాం కదా. అలాంటప్పుడు ఒక్కళ్ళైనా కనిపించకపోతే ఎంత బాధగా ఉంటుంది మనకి. అలాగే మన కుటుంబంలో కూడా మనం కట్టుకోవాలి, అందరూ దేవుని సన్నిధిలో ఉండటానికి, దేవుని యందు భయభక్తులు. మన కుటుంబంలో ఎవరైనా ఒకళ్ళు తప్పిపోతున్నారా, ఒకళ్ళు దేవుని విడిచి దూరంగా ఉంటున్నారా అంటే వాళ్ళ కోసము తల్లిదండ్రులుగా మనం ఎక్కువ ప్రార్థించాలండి. ఒక భార్య తప్పిపోతుంటే భర్త ప్రార్థించాలి, దేవా నీ సన్నిధి నుంచి నా భార్య వెళ్ళిపోతుంది ఆయన, నీ సన్నిధిలోకి నా భార్యను తీసుకురండి, మా కుటుంబం అంతా ఎత్తబడి జనాంగంలో నిలబడాలి దేవుడా అని. ఒకవేళ భర్త తప్పు దారిలో పడితే భార్య ప్రార్థించాలి, బిడ్డల కోసం తల్లిదండ్రులు ప్రార్థించాలి. కుటుంబం అంతా మనమందరం కూడా ఎత్తబడి జనాంగంలో ఆ వెయ్యేళ్ళ పరిపాలన కలుసుకోలేలాగున దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి కాపాడు కాక. ఆమెన్.